అమ్మే కట్టింది గాయ్స్.
హలో అండి, గుడ్ మార్నింగ్ ఆల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను. ఇంకా ఇప్పుడైతే నేను వాషింగ్ మిషన్లో బట్టలన్నీ ఉన్నాయన్నమాట. కొన్ని అయితే అత్తయ్య గారు హ్యాండ్ వాష్ చేసినవి కూడా ఉన్నాయి. అవి పట్టుకుని పైకి అయితే వచ్చానన్నమాట. నేను పైన అంతా కూడా తుడుచుకుని కిందకు వచ్చాను. ఎర్లీ మార్నింగ్ డైలీ కూడా అలాగే చేస్తానన్నమాట. ఇంకా పైకి వచ్చిన తర్వాత ఈ క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంది, చాలా ఆహ్లాదంగా అనిపించింది. అయినా పైనుంచి కూడా ఒకసారి వీడియో తీద్దామని చెప్పేసి తీసాను. ఇక్కడ చూసారా, ముగ్గులు వేసింది, మాడపడుచు వేసింది అనమాట. మెలుకులు ముగ్గులు, చుక్కల ముగ్గులు బాగా పెడుతుంది. నేను పెడతాను కానీ మరీ అంత ఎక్స్పర్ట్ అయితే ఏం కాదు. పైన అయితే ఇంకోండి ఈ విధంగా మొత్తం బట్టలన్నీ ఆరేసాను. ఈ బకెట్తో ఫుల్గా బకెట్తో ఈ బట్టలు పైకి పట్టుకొచ్చేసరికి ఆవేశం వచ్చేస్తుందండి, చాలా కష్టం. పైకి బాగా పైకి రావాలి కదా. ఇది బాగా పైన గెస్ట్ రూమ్లో 2 కట్టారనమాట. ఇంకా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఉండడానికి డ్రైవర్ ఎవరు మా బావగారితో డ్రైవర్లు వస్తారు, వాళ్ళు ఉంటారు. లేకపోతే మాతో డ్రైవర్ వచ్చిన ఆయన ఉంటారనమాట. ఇదైతే వాష్రూమ్, ఇక్కడైతే ఒక గెస్ట్ రూమ్ అనమాట. ఇంకా అటుపక్క ఒక గెస్ట్ రూమ్ ఉంటుంది. ఇంకా బట్టలన్నీ ఆరేసాను కాబట్టి ఇంకా పైకి వెళ్తున్నాను. ఈరోజు వ్లాగ్ తీయడానికి చాలా బద్ధకం వచ్చేసిందండి. చాలా చిన్న వ్లాగ్ తీసాను, ఎక్కువ తీయలేదు. మనకి ఛానల్లో వ్యూస్ కానీ కామెంట్స్ కానీ లైక్స్ కానీ అన్నీ తక్కువే కదా, చేయడానికి అంత ఇంట్రెస్ట్ రావట్లేదండి. నిజంగా చెప్తున్నాను. ఏదైనా కూడా మనం ఎవరైనా మనల్ని వెనక నుండి చెప్తూ బాగుంది ఇలా చేయండి అలా చేయండి అని చెప్తూ ఉంటే మనకి ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుందన్నమాట. ఈ రోజు అయితే కర్రీ తెలగపిండి, బీరకాయ, అలాగే పప్పు వేసేసి వండింది. నేను వండలేదు, ఇది మాడబొడిచి వండింది. ఫస్ట్ అయితే కందిపప్పు నానబెట్టేసి అందులో బీరకాయ వేసి పసుపు కారం ఉప్పు వేసి కుక్కర్ పెట్టేసింది. తర్వాత కుక్కర్ ఆఫ్ చేసిన తర్వాత అందులోకి తెలగపిండి వేసి కలిపి తాలింపు పెట్టుకోవడమే. ఈ రోజైతే ఇంకోండి మందార పువ్వు ఈరోజు ఫస్ట్ విడిచింది అనమాట. ఆ చెట్టుకి చెట్టు కొని తెచ్చిన తర్వాత ఆ మొక్క చాలా పింక్ కలర్లో చాలా బాగుంది కదా, అసలు చాలా బాగుంది. ఇది ఆఫ్టర్నూన్ తీసాను అనమాట ఈ వీడియో అయితే. ఇంకా అత్తయ్య గారు అందరం కూర్చుని టీవీ చూస్తున్నాము, సీరియల్స్. ఇది నైట్ కనకాంబరాలు అయితే మా ఆడపడుచు కట్టింది. ఇవి మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ చెట్లు అండి. దగ్గర దగ్గరగా 2 మూరల పైనే ఉంటాయి. బయట కొంటే చాలా కాస్ట్ ఉంటాయి ఇవి చెట్లు కదా. మనకి ఇంకా కూడా మా అక్క అదా పువ్వులు మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయికి అయితే కట్టించింది. వాళ్ళు ఊరు వెళ్తున్నారని చెప్పేసి మాకు కూడా ఇస్తానన్నారు. మేము ఊరు వెళ్తాము. మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు ఊరు పితాని మెరక, వెస్ట్ గోదావరి అనమాట. జాజులమ్మ జాతర జరుగుతుందంట అక్కడ. ఇంకా అక్కడికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. ఇంకా నైట్ అయితే ఇంకోండి ఇక్కడ సీరియల్స్ జరుగుతూ ఉన్నాయి. నేనైతే ఇంకా వంట స్టార్ట్ చేశాను అనమాట. వంట చేయాలి. ఆల్రెడీ ఇది అరటికాయ కూర వండుతూ ఇక్కడ కూర్చుని రిలాక్స్ అవుతున్నాను. అంటే వంటగదిలోనే ఈ వేసవికాలంలో వంటగదిలోనే ఇంకా నుంచుని ఉండలేం కదా. ఫస్ట్ అయితే అరటికాయ కూర వండేసాను, అన్నం కుక్కర్ పెట్టేశాను. తర్వాత అయితే చేపల కూర వండుతున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఫ్రైడే బయటకు వెళ్తున్నారు. ఫ్రైడే కాదు, సాటర్డే ఇండోర్ వెళ్తున్నారు అనమాట. ఇంకా ఇంట్లో చేపలు ఉన్నాయి, ఇంకా వాళ్ళు తింటారు కదా, మళ్ళీ 1 వీక్ 10 డేస్ వరకు రారు అనేసి నేను వండేస్తున్నాము. ఫ్రైడే ఎవరు తినరండి ఇంట్లో, నెక్స్ట్ డే తిందామని చెప్పేసి ఇంకా నేను చేపల కూరలో ముందు రోజు వండేసి నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా అందుకే ఆయన మట్టుకే వండుదాం అనుకుంటే అత్తయ్య గారు అన్నారు వండేసి మీరు తింటారు కదా రేపు వండేయమన్నారు. సరే అనేసి ఇంకా నేను వండేసాను అనమాట. ఇంకైతే ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను అనమాట. ఒక 3 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోవాలి చేపల కూరలోకి. ఈ వీడియో అయితే మా విజ్జు తీస్తుంది, రకరకాల యాంగిల్స్తో తీస్తుంది, ఏమనుకోవద్దు. ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తాను. ముందుగా స్టవ్ పై ఈ ఒక దాక పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఆయిల్ అయితే ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటేనే మంచిదండి. ఈ చేపల కూరలోకి కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్ట్ అదిరిపోతుంది. ఇంకా అవి వేగుతూ ఉండేలోపు నేనైతే మిక్సీ పట్టేస్తున్నాను మసాలా, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, అలాగే కొంచెం అల్లం. జీలకర్ర వచ్చి 1 టేబుల్ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్, అల్లము కొద్దిగా, వెల్లుల్లి రెమ్మలు ఒక 5-6 వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రై ఉల్లిపాయలన్నీ ఫ్రై అయిపోయినాయండి. నేను ఇవి కూడా కట్టి పరుగులే, నిన్న వీడియోలో చూపించాను కదా కట్టి పరుగులు, వాటికన్నా ఇవి పెద్దవి అనమాట. అవి చిన్న చేపలు, వాటికన్నా చిన్న చేపలు కూడా ఉంటాయి. సో ఈ చేపలు అయితే ఈ పులుసే పెట్టుకుంటారు అనమాట. ఇగురు కన్నా ఇవి పులుసు టేస్ట్గా ఉంటుంది. యాక్చువల్గా ఇవి ముందే ఉప్పు కారం పసుపు అన్నీ కలిపి పెట్టేయాలి, నేను పెట్టలేదనమాట. అందుకని డైరెక్ట్ కూరలు వేసేసాను. ఇలాగైనా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే పసుపు కారం ఉప్పు అన్నీ వేసేస్తాను. ఒక మూడు టేబుల్ స్పూన్నర వేసానండి కారం. నేను మా ఇంట్లో కారం ఎక్కువ తింటారు. నేనైతే తిన్నా, మా అత్తగారు వాళ్ళు కారం తక్కువైతే చేపల కూర కారం నీసు కూరలో కారం లేకపోతే బాగోదు అంటారనమాట. ఇంకా మా వారైతే ఈ పులుసు కూరలో బెండకాయ ఖచ్చితంగా వేయాలంటారు. బెండకాయలు వేసాను. తగినంత వాటర్ వేసేసి మూత పెట్టి మరగనిచ్చిన తర్వాత బెండకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకుని ఈ చింతపండు పులుపు వేసేసుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంతా చింతపండు నానబెట్టేసి ఉంచాను. ఆ పులుపునైతే ఇందులోకి యాడ్ చేసేసుకుని కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ పట్టించుకున్న ఈ మసాలాను కూడా జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి వేసుకుని పట్టిన ఈ మసాలాను కూడా వేసుకుని కొంచెం మరగనిస్తే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువ దగ్గర కంటే అవ్వకూడదు. పులుసు కూరలకి పులుసులానే ఉండాలన్నమాట. మరీ ఎక్కువ పులుసు కాకుండా మరీ దగ్గరకైనా అవ్వకూడదు అనమాట. కట్టుబరుగులు బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye bye.